ఈ ప్రస్తావన మరి గాజువాక ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున నేను మాట్లాడుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, గడిచిన ఈ తొమ్మిది నెలలు మనం ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత సుమారు తొమ్మిది లక్షలు గ్రీవెన్స్లు వచ్చినాయి అధ్యక్ష. పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ కానీ చూస్తే తొమ్మిది లక్షలు మనకి అర్జీలు వచ్చినాయి. ఇందులో సుమారు ఆరు లక్షలు అర్జీలు కేవలం రెవెన్యూ డిపార్ట్మెంట్కి వచ్చినాయి అధ్యక్ష. ఇంకా మిగతా డిపార్ట్మెంట్లు అన్ని కలిపి పోలీస్ కానీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానీ ఇరవై వేలు ముప్పై వేలు అలాగ వచ్చినాయి అధ్యక్ష. అయితే వీటికి పరిష్కారం అన్నది ఒకసారి ఆలోచిస్తే అధ్యక్ష, ఈ అసెంబ్లీ ద్వారా పరిష్కారాలు రావాలి అధ్యక్ష. ఎందుకంటే అధికారులు డెసిషన్ తీసుకుంటే దీనికి పరిష్కారం దొరికి ఉండేది. అధికారులు డెసిషన్ తీసుకునేటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. ఎందుకు లేదంటే కొన్ని సందర్భాల్లో ఈ సబ్ కమిటీలు, ఈ అసెంబ్లీ ద్వారా సబ్ కమిటీలు ఫామ్ అయ్యి దీన్ని ఒక క్షుణ్ణంగా పరిశీలించి అధికారులతో సంప్రదించి మనకున్నటువంటి రూల్ పొజిషన్ చూసి దానికి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష అప్పుడే దానికి పరిష్కారం వస్తుంది.